Audio Jungle.
Gudivada. Gudivada నుంచి ఇక్కడికి వచ్చేసి ఎట్లా ఓటేస్తారు చెప్పండి? గుడివాడ నుంచి మీదమ్మా ఓటి ఎవరమ్మా? వరంగల్. మీదమ్మా? హైదరాబాద్. మీకు హైదరాబాద్లో ఓటు ఉంది కదా, మీ ఐడి కార్డు చూపెట్టండి. ఐడి కార్డు ఇవ్వండి. ఐడి కార్డు లేకుండా ఓటు కట్ట వస్తాయమ్మా? స్లిప్ ఒక్కటి రేట్ సరిపోద్ది. దీని మీద ఉన్న ఫోటోలు కూడా మీరు అతికించి పెట్టాయి. ఇవన్నీ అతికించి పెట్టిన ఓట్లు
బాబాయ్
అతికించి పెట్టినవి ఎట్లా తీస్తే చెప్పండి?
పోవాలి.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.